లేవీయకాండం ఇరవై ఏడు పద్నాలుగు పదిహేను వచనాలు ధ్యానించుకుందాం. ఒకడు తన ఇల్లు యెహోవాకు ప్రతిష్ఠిత మగుటకై దానిని ప్రతిష్ఠించిన యెడల అది మంచిదైనను చెడ్డదైనను యాజకుడు దాని వెలను నిర్ణయింపవలెను. యాజకుడు నిర్ణయించిన వెల స్థిరమగును. ఇక్కడ ఇరవై ఏడో అధ్యాయంలో మనం ఏం చూస్తున్నామంటే దేవునికి ప్రతిష్ఠించుకునేవి వాటి కొరకు మనం చూస్తున్నాం. దేవునికి ప్రతిష్ఠించుకుంటాం, ఇదిగో ఫోకస్ చేయి. ఓకే, దేవునికి ఏం చేసి చేయాలి? ప్రతిష్ఠించుకోవాలి. ప్రతిష్ఠించుకోవడం అంటే అర్థం ఏంటి? ఇది దేవునిదంటే ఇంక దేవునిదే, ఇంకా ఎట్టి పరిస్థితుల్లో దాని జోలికి మనం వెళ్ళకూడదు. ఓకేనా? హేబేలు ఏం చేశాడు? హేబేలు హేబేలు బలిని దేవుడు అంగీకరించాడు. ఎందుకంటే తాను ప్రతిష్ఠించాడు. ఎప్పుడు ప్రతిష్ఠించాడు? ఐదు మేకలు పది మేకలను మేపుకున్నప్పుడు, గొర్రెలను మేపుకున్నప్పుడు తొలుసూలు పిల్లల్ని తీసి పక్కన పెట్టాడు. అంటే బలి అర్పించినప్పుడు కాదు, కానీ పిల్ల పుట్టినప్పుడే ఏం చేశాడు? మొదటి పిల్లని తీసి దేవునికి ప్రతిష్ఠించాడు. కాబట్టి శ్రేష్టమైన దేవునికి ఇవ్వాలి, ప్రథమ ఫలం దేవునికి ఇవ్వాలి. కాబట్టి అందుకనే పిల్ల పుట్టిన వెంటనే, రిజల్ట్ వచ్చిన వెంటనే, ఫలితం వచ్చిన వెంటనే మేకలు ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. కాపుదల అది ఎవరిస్తారు? అట్లా దేవుడు ఇస్తాడు. ఈవెన్ కయ్యూనికి కూడా పొలం ఎవరిచ్చారు? భూమి దేవుడిదే. విత్తనాలు ఎవరిచ్చారు? దేవుడే. దాని ఆయన ప్రొడ్యూస్ ఎవరిచ్చారు? పంట ఎవరిచ్చారు? దేవుడే కదా. ఆయన కూడా విస్తారంగా పండింది పండింది. అయితే దేవుని విషయంలో సంకుచితంగా ఉన్నాడు. అంటే ఏది కూడా ప్రతిష్ఠించుకోలేదు. మనం ప్రతిష్ఠించుకోవాలి. ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం యేసుక్రీస్తు ప్రభు తన సొంత రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు గనుక, కన్నాడు గనుక, తన పిల్లలుగా చేసుకున్నాడు గనుక, పరలోక వారసులుగా చేసుకున్నాడు కనుక తనను మనం ప్రేమించే విషయంలో మన సమయం కానీ, మన జ్ఞానం కానీ, మన శక్తి కానీ ఇవ్వటానికి ఏం చేయాలి? ప్రతిష్ఠించుకోవాలి. ఒక నియామక కూడికలు ఉన్నాయనుకోండి, నియామక కూడికలు ఉన్నప్పుడు ఏం చేయాలి? నేను ఈ సమయాన్ని దేవునికి ప్రతిష్ఠిస్తాను. ఇటు అటు వెళ్ళిపోవటం పనికొచ్చేవి కూడా ఉండవు. కొన్నిసార్లు ఏం చేస్తారంటే శరీర విషయాల కొరకు వెళ్ళిపోతారు, ఫోన్లు పాడు చేసి పాడు పెట్టుకుంటారు. అట్లా దేవుని ప్రతిష్ఠించుకోవాలి. తర్వాత పొద్దున్నే లేచి దేవుని ఆరాధించాలి, ప్రార్థించాలి, దేవుని వాక్యం చదువుకోవాలి అన్నప్పుడు వేకువనే ఆ సమయాన్ని దేవుడికి ఇచ్చారు. కొంతమంది అట్లా ఉండదు, లేచిన వెంటనే ఈ శరీర కార్యాల్లో మొదలవుతుంది. ఉప్మా, టీ ఇవే వీటి జోలికి వెళ్ళిపోతుంది. శరీర సుఖాలకే ఎప్పుడు కోరుకుంటుంది. ఈ ఈ శరీరాన్ని మనం ఎవరికి అర్పించుకోవాలి? ఆ చూడండి, ఆ మొదటి కొరింథీ ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. మొదటి కొరింథీ ఆరు పంతొమ్మిది ఇరవై చదవండమ్మా త్వరగా.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి
మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి ఉన్నది గనుక,
మీ మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది గనుక ఎరగరా, మీరు మీ సొత్తు విలువ పెట్టి వెలపెట్టి కొనబడ్డారు కదా.
మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కాదు, కాదు కొన విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీరు
యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించడం అంటే యేసుక్రీస్తు ప్రభు మనల్ని పరి పవిత్రపరిచాడు, పరిశుద్ధాత్మనిచ్చినాడు. ఎప్పుడైతే మనలో పరిశుద్ధాత్మ వచ్చాడో మనం మన సొత్తు కాదు, ఎవరి సొత్తు? పరిశుద్ధాత్మ సొత్తు, లేక దేవుని యొక్క సొత్తు. ఎందుకంటే పరిశుద్ధాత్మ మనల్ని వాడుకుంటాడు, ఈ దేహాన్ని వాడుకుంటాడు అన్నమాట. ఎందుకంటే పరిశుద్ధాత్మ అదృశ్య శక్తి, శక్తి ఉంది, జ్ఞానం ఉంది, కానీ అదృశ్యంగా ఉంటాడు. దేవుడు కూడా అదృశ్య శక్తి కనుక మనల్ని వాడుకోవాలంటే ఏంటంటే మనలో ఉండి మన దేహాన్ని వా వాడుకుంటాడు. కానీ పరిశుద్ధాత్మ మనల్ని వాడుకోవడానికి ఇష్టపడతాడు. పరిశుద్ధాత్మ ఈయన నా సొత్తు అనుకుంటాడు. అనేక సార్లు మనం ఏం చేస్తామంటే మన సొంత ఇష్టాలు చేసుకోవటానికి, సొంత కార్యాలు చేసుకోవటానికి వెళ్ళిపోతూ ఉంటాం కదా. అట్లా లేదు. మోషేని దేవుడు ఏర్పరచుకున్నాడు, మోషేకి అధికారం ఇచ్చాడు. తన్ని తన సొత్తుగా ఉన్నాడా లేదా? దేవుని క్రియలు చేస్తూ వచ్చాడా లేదా? అందుకనే ఫిలిప్పీలకు రాసిన పత్రిక చూడండి, రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండు ఇరవై.
అందరూ అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ
అంద అందరూ తమ సొంత కార్యములనే చూసుకొనుచున్నారు, కానీ
కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు.
యేసుక్రీస్తు కార్యములను చూడరు. అయితే ఇప్పుడు అందుకనే మనం ఏం చేయాలంటే ప్రతిష్ఠించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణం పెట్టి రక్తం కార్చి మన మనల్ని విమోచించినాడు, మనల్ని కొన్నాడు, తన సొత్తుగా మనల్ని చేసుకున్నాడు. తన ఆత్మను మనలో ఉంచి ఆత్మ ద్వారా తన కార్యాలు జరిగించాలని, సంఘానికి క్షేమాభివృద్ధి కలిగి చేయాలని ఈవెన ప్రార్థన చేసినప్పుడు కూడా ఎట్లా చేయాలి చూడండి. యూదాపత్రిక ఇరవై వచనం, యూదాపత్రిక ఇరవై వచనం.
ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద
ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద, ఆ మనం విశ్వసించింది ఏంటండి?
మిమ్మును మీరు కట్టుకుని
అతి పరిశుద్ధమైంది. ఏంటది మనం విశ్వసించింది? యేసుక్రీస్తు ప్రభు నా పాపముల కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడనే సత్యాన్ని మనం నమ్మాం. కాబట్టి నేను క్రీస్తు నా పాపముల కొరకు చనిపోయాడని, సమాధి చేయబడి తిరిగి లేచాడని మనం నమ్మినప్పుడు, మన పాపాలు మనం ఒప్పుకున్నప్పుడు క్షమించాడు, మనల్ని తన పిల్లలుగా చేసుకున్నాడు. ఇప్పుడు మన కొరకు క్రీస్తు చనిపోయాడని మనం నమ్మినప్పుడు మనం కూడా ఏం చేయాలంటే మనల్ని చనిపోయిన వారి కొరకు జీవించాలి. చూడండి, రెండవ కొరింథీ ఐదు పదిహేను, రెండవ కొరింథీ ఐదు పదిహేను, రెండవ కొరింథీ ఐదు పదిహేను చదవము, చదవండి అమ్మా.
అనగా ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున
ఎందుకనగా చేయలు చొప్పున
అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే.
మీదట
జీవించు వారిక మీదట
జీవించు వారికి మీదట
తమ కొరకు కాక
తమ కొరకు కాక
తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు.
ఆ అది రెండవ కొరింథీ ఐదు పదిహేనులో ఏముంది? జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ కొరకు మృతి పొందిన వారి కొరకే మనం జీవించాలి.
తమ నిమి
కాబట్టి మన ప్రార్థనలు దేవుడు మనకిచ్చిన పరిచర్య చేయటానికి, శక్తి సామర్థ్యాలు ఇవ్వటానికి, పరిచర్య ఫలింపజేయటానికి మన ప్రార్థనలు ఉండాలి. అటువంటి ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడు. మనం దేవుని క్రియలు చేయకుండా, దేవునికి ఏది ప్రతిష్ఠించుకోకుండా, ఉదయం లేచినప్పటి నుంచి కూడా మన పనుల్లో మనం ఉంటే, నీ అవసరం వచ్చినప్పుడు ప్రభువా నేను పరీక్షలు రాస్తున్నా, పాస్ చేయి, నాకు సీటు కావాలి, నాకు సీటు అనుగ్రహించు, లేకపోతే నాకు భార్య కావాలి, భార్యనియ్యి, భర్త కావాలి, భర్తనియ్యి, నాకు ఆరోగ్యం కావాలి, ఆరోగ్యం అంటే నీ దేహాన్ని దేని కొరకు ప్రతిష్ఠించట్లేదు నీవు నేను? అయితే తిమోతి ఏమంటున్నాడు? తిమోతి గురించి పౌలు ఏమంటున్నాడు? అందరూ తమ సొంత కార్యములే చూసుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములు చూడరు.
అందరూ తమ సొంత కార్యము యేసుక్రీస్తు కార్యములు చూడు.
అటువంటి సాక్ష్యం మనం కూడా కలిగి ఉండాలి. నియామక కూడికలు ఉన్నప్పుడు, ఎన్ని పనులు ఉన్నప్పటికీ ముందుగానే సిద్ధపడాలి. ఎమర్జెన్సీ ఏదైనా వస్తే తప్ప సామాన్యంగా మన దృష్టి అంతా కూడా ఈ కూడిక మీదే ఉండాలి. నేను వెళ్ళాలి, పరిశుద్ధులతో సహవాసం కలిగి ఉండాలి, వాక్యాన్ని వినాలి, నేర్చుకోవాలి, విశ్వాసంలో బలపడాలి, లోపాలు ఉంటే విశ్వాసంలో సరిదిద్దుకోవాలి. అలాగా వారితో కలిసి ప్రార్థన చేయాలి. సంఘంగా మనం ప్రార్థన చేసేది మొట్టమొదటిగా పరిచర్య కొరకు చేస్తాం.
సో మీ ఆత్మీయ జీవితాన్ని ఆటంకపరిచే ఇబ్బందుల కొరకు ఆ ఇబ్బందుల నుంచి విడిపించమని, తర్వాత వారు ప్రతిష్ఠించుకుని నిన్ను నీకు ఇవ్వాల్సిన సమయం నీకు ఇచ్చేటట్టుగా సిద్ధపరచమని చేస్తాను. కేదు నేను శరీరానుసారంగానే జీవిస్తానని అనుకుంటే అటువంటి వారికి ఒకవేళ సంఘం అంతా ప్రార్థన చేసినా దేవుడు ఆలకించు. లేకపోతే కొన్నిసార్లు అటువంటి ప్రార్థనలకి బట్టి నీకు ఈ భౌతికమైన మేళ్ళు చేసేస్తున్నాడు అనుకో, ఇక ఆత్మీయ జీవితంలో ఎప్పుడు కూడా వర్ధిల్లే స్థితి ఉంటుంది. ఇంక ఆ వ్యక్తులు ఇటు రారన్నమాట. ఇదే ఆ వెనుకంజ వేసిన జీవితం అంటే ఇది, చల్లారిపోయిన జీవితం అంటే ఇది. క్రీస్తు యేసులో ఆత్మీయంగా వర్ధిల్లాలి మొదటిగా. ఆత్మీయంగా మనం వర్ధిల్లే కొద్దీ భౌతికంగా దేవుడే వర్ధిల్లింపజేస్తాడు. ఆత్మీయంగా ఏం చేయాలి మనం? ఆ దేవునికి ప్రతిష్ఠించుకోవాల్సిందే. దేన్ని ప్రతిష్ఠించుకోవాలి? మన శరీరాన్ని ప్రతి ఈ శరీరం ఏమంటుంది? ఇటు అటు పోదాం ఉంటుంది, ఆ పని చేద్దాం ఈ పని చేద్దాం ఉంటుంది. కాబట్టి ఈ శరీరాన్ని ఏం చేయాలండి? ఓకేనా? సో కాబట్టి అయితే ఈ ప్రతిష్ఠించుకునే విషయంలో కొన్నిసార్లు ఆస్తి ఆస్తిపాస్తులు ప్రతిష్ఠించుకోవాల్సి ఉంటుంది, కొన్నిసార్లు దేవునికి ఇవ్వాల్సిన భాగాన్ని ప్రతిష్ఠించుకోవాల్సి ఉంటుంది. దేవుడు ఫలానాది ఇవ్వండి, ఇది నాది అన్నాడు అనుకోండి, దాన్ని ఏం చేయాలి? ప్రతి తొందరపడకండి, మామూలుగా చెప్తున్నాను కాబట్టి దాన్ని తర్వాత దేవుడే సామర్థ్యం ఇస్తాడు, నాది కూడా చూపిస్తాను నేను. అది అట్లా చేయండి. నేను ఉన్నది చెప్పేది చెప్తున్నాను, బట్ మీకు సామర్థ్యం పొందిన తర్వాత ఆ విధంగా చేసుకోవాలి. ఈ లోపల దేహాన్ని ఎవరికి సమర్పించాలి? దేవునికి సమర్పించుకొని చూసుకోవాలి. తర్వాత నీకు కలిగిన దాన్ని ఇప్పుడు ఇక్కడ మనం పద్నాలుగు వచనంలో ఏం చదువుకున్నాం అంటే, ఒకడు తన ఇల్లు యెహోవాకు ప్రతిష్ఠించుటకై దానిని ప్రతిష్ఠించిన యెడల అది మంచిదైనా చెడ్డదైనా యాజకుడు దాని వెలను. సో కొంతమంది ఏం చేస్తారంటే ఇశ్రాయేల్లో కూడా తమకి ఇల్లు కలిగి ఉన్నారు, కొత్త ఇల్లు పాత ఇల్లు, ఇది నేను దేవునికి ప్రతిష్ఠించుకుంటున్నాను, దేవునికి ఇస్తున్నానని చెప్పుకున్నప్పుడు క్రిస్పు విన్నావా? ఏం చెప్పాను? విను, వినాలి. చర్చికి వచ్చినప్పుడు వినాలి. ఓకే, మైండ్ డిస్టర్బ్ అవుతుంది, అందుకనే I'm observing. Okay, అట్లా కాకుండా మనసు దీని మీద పెట్టు. ఓకేనా? వీళ్ళందరూ పెడుతున్నారు. ఇలా నిన్న విన్న వాక్యాన్ని ఈరోజు గుర్తు చేసుకుంటున్నారంటే చూడు, సంఘం అంటే అట్లా ఏదో ఒళ్ళు వచ్చే వెళ్ళాము వచ్చామంటే లాభం లేదు. మనసు ఫలభరితంగా ఉండాలి. దేవుని వాక్యం దేంట్లో? మనసులో పడాలి, తర్వాత అది హృదయంలోకి వెళ్ళాలి. మార్పు వచ్చి దేవుని ఏం చేయాలి? చేయాలి.
అదే అందుకనే ఒకడు విత్తనాలు విత్తుకుంటూ వెళ్ళాడు, కొన్ని ఎక్కడ పడ్డాయి? పక్క అంటే నిర్లక్ష్యం, విత్తేవాడిది నిర్లక్ష్యం, వినేవాడిది నిర్లక్ష్యం. అందుకనే మేమేం చేస్తాం, పెద్ద మందను పెట్టుకోకుండా వింటున్నారా లేదా అనేది అబ్జర్వ్. ఎందుకు? వినేవాడు నిర్లక్ష్యంగా వింటాడు, చెప్పేవాడు కూడా నిర్లక్ష్యం, కళ్ళు మూసుకుని చెప్పుకుంటూనే పోతాడు కదా. అట్లా లేదు, విత్తేవాడు ఏం చేయాలి? ఎక్కడ వేస్తున్నాడో చూసుకోవాలి. అన్న వేస్ట్ కదా, విత్తనాలు వేస్ట్ కదా, సమయం వేస్ట్ కదా, నామకార్థతకి గుర్తు కదా. అట్లా మనం వేషాలు వేయకూడదు క్రైస్తవ జీవితం, ఓకేనా? సో కాబట్టి కాబట్టి అందుకనే దేవునికి ప్రతిష్ఠించుకునే విషయాలన్నింటిలో కూడా ఏం చేయాలండి? ప్రతిష్ఠించుకునే చేసుకో. సరే, ఇక్కడికి వచ్చినప్పుడు అది కొత్త ఇల్లు పాత ఇల్లు, ఒక వ్యక్తి ఏమనుకున్నాడంటే నేను ఇది దేవునికి ప్రతిష్ఠిస్తున్నాను అని చెప్పాడు. ప్రతిష్ఠించినప్పుడు ఏం చేయాలంట? యాజకుడు యాజకుడికి చెప్తారు, నేను ఇది ప్రతిష్ఠిస్తున్నాను అని చెప్పినప్పుడు దాన్ని వెల కడతాడు. మంచిదైనా చెడుదైనా, రేపో మాపో కూలిపోయేదైనా లేకపోతే కొత్తదైనా సరే దాన్ని చూసి దాని విలువ ఎంత అనేది కడతాడు. కట్టిన తర్వాత నిర్ణయించిన తర్వాత అదే వెల స్థిరం. లేదు కొంచెం తగ్గించండి, అది చేయండి ఇది చేయండి అని బయట బేరం ఆడినట్టు ఆడుకో. బయట ఇల్లు కొంటే ఏం చేస్తారు? బేరం ఆడుకుంటారు కదా, క్రిస్ప కరెక్టేనా? అయితే దేవుని దగ్గర బేరం ఆడకూడదు. ఇంత ఇస్తా అంత ఇస్తా, ఒక అరగంట లేట్ వస్తా, నా రెండు గంటలు లేట్ వస్తా, ఉన్నదే మూడు గంటలు, దీంట్లో ఏం చేస్తాం? ఇవన్నీ చేసి చాలా ప్రతిష్ఠించుకునే దగ్గర దేవుడు మనల్ని ప్రతిష్ఠించుకోవాలని ప్రాణం పెట్టి మనల్ని విడిపిస్తే మనల్ని మనం ప్రతిష్ఠించుకోవటం కష్టం. సో అందుకనే ఇక్కడ ఈ ఇంటి యొక్క వెలను కట్టాడు. తర్వాత అందుకనే చూడండి యోహాను సువార్త పదిహేడు పదిహేడు, యోహాను సువార్త పదిహేడు పదిహేడు.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము,
ఆ సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యం.
నీ వాక్యమే సత్యం.
తర్వాత
నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేను వారిని లోకమునకు పంపితిని.
ప్రకారము పంపితిని.
వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడునట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను.
ఆ యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు ప్రతిష్ఠ చేసుకున్నాడు, అందుకనే ప్రాణం పెట్టాడు. యేసు ప్రభు ఎవరండి? సత్యవంతుడు. కాబట్టి నేను వారి కొరకు ప్రతిష్ఠించుకున్నాను, వారు కూడా నా కొరకు నీ కొరకు ప్రతిష్ఠ చేయబడినట్లు అని చెప్తున్నాడు అన్నమాట. నేను వారిని లోకంలోకి పంపిస్తున్నాను, సువార్త ప్రకటించడానికి పంపిస్తున్నాను, వారి లోకంలో ఆ వెలుగు వలె ఉండాలని లోకంలో పంపిస్తున్నాను, ఉప్పు వలె ఉండాలని పంపిస్తున్నాను అంటాడు. ఓకేనా? కాబట్టి సో మనం ఇలా నేను నీతిగా జీవిస్తున్నాను. భక్త్ సింగ్ గారు ఏం చేశారంటే, సువార్త చెప్తున్నప్పుడు ఒక వ్యక్తి ఆయన ప్రశ్నించాడు. ప్రశ్నించినప్పుడు, ఇప్పుడు నువ్వు యేసుప్రభు నమ్ముకోమని చెప్తున్నావు, జీవితం మారిపోతుందని చెప్తావు, ఆ క్రీస్తు యేసునందంటే నూతన సృష్టి అయిపోతుంది, అంతా మారిపోతుందని చెప్పావు కదా. ఇప్పుడు ఎంతోమంది క్రైస్తవులు ఉన్నారు, వారిలో ఒక్కడిని క్రీస్తు వలె జీవించే ఒక్కడిని నా దగ్గరికి తీసుకొచ్చి చూపించు, నేను నమ్ముకుంటాను. సో ఈయన ఆలోచించినప్పుడు ఆయన వేసిన ప్రశ్నలకి ఈయన దగ్గర జవాబు లేదు. సో ఎవరిని చూసినప్పటికీ కూడా అంత సాక్ష్యం ఎవరికి కనపడలేదు. అప్పుడు ఈయన ప్రతిష్ఠించుకున్నాడు. తాను వెళ్ళి చర్చికి వెళ్ళి ఇంటికి వెళ్ళి ప్రతిష్ఠించుకున్నాడు. ప్రభు, ఆయన అడిగిన ప్రశ్న నా జవాబు లేదు, ఎవరూ కూడా సాక్ష్యం కలిగి జీవించలేరా, అందరూ కూడా నీలో ఉన్న క్రైస్తవులు ఉన్న లోపాలే చూసి మాకు వారికి భేదం లేదు, మేము పాపం చేస్తున్నాం, వారు పాపం చేస్తున్నారు అని వాళ్ళు వాళ్ళతో సమానపరుచుకుంటున్నారు క్రైస్తవుల్ని. పరిశుద్ధపరిచావు, నూతన పరిచావు, నూతన స్వభావం ఇచ్చావు, ఇంతేనా? లేదు, నేను నన్ను నేను ప్రతిష్ఠించుకుంటున్నాను, ఆ వ్యక్తి అడిగినట్టుగా నేను అన్ని విషయాల్లో సాక్ష్యం కలిగి ఉండేలాగని ఆ దినం ప్రతిష్ఠించు ప్రతిష్ఠించుకున్నప్పటి నుంచి ఆ ప్రతిష్ట చనిపోయే వరకు అలాగే. మన దగ్గర ఉన్న లోపం ఏంటంటే, ఎందుకు ఇలా నిశ్చలంగా నిశ్చలంగా అంటే చలించిపోయేవారుగా ఉంటుంది. నిశ్చలంగా చలించిపోయేవారుగా కదా. ఒకసారి ఉన్న ఒక రోజు ఉన్నప్పుడు ఇంకో రోజు ఇష్టానుసారంగా ఉంటూ ఉంటాం. అట్లా లేకుండా ఈ ప్రతిష్ట జీవితం అనేది కావాలి. ఒకటే కాదండి, దేవునికి సంబంధించింది ఏదైనా సరే, దేహం దగ్గర నుంచి నీ ఆస్తి దగ్గర నుంచి ఎవరేమని చెప్పలేదు. ఇల్లు ఎవరైనా చెప్పారా? బంగారం ఇమ్మని ఎవరు చెప్పలేదు, అవసరం లేదు కూడా. ఎవరైనా సేవకులు ధనాపేక్ష కలిగి డబ్బు మిమ్మల్ని ప్రలోభ పెట్టినప్పుడు ఇవ్వ అవసరం లేదు. అది దేవుని వాక్యంలో దేవుడు చెప్పింది, ఆ ప్రకారం చేసుకుంటూ వెళ్ళిపోతే చాలు. అదేంటంటే ప్రతిష్ఠింపబడింది కాబట్టి దేవుడు మన ప్రతిష్టతను లక్ష్య లక్ష్య పెడతాడు కాబట్టి జాగ్రత్తగా చూడాలి. అందుకనే హేబేలు ప్రతిష్ఠించిన దాన్ని దేవుడు ఏం చేశాడు?
అంగీకరి
పుట్టినప్పటి నుంచే దేవుని తొలుసుల పిల్లల్ని పక్కన పెట్టాడు, వాటిని బలిసేటట్టుగా మేపాడు. తర్వాత కొవ్విన వాటిని తీసుకొచ్చి కొవ్వు ఎప్పుడు పడుతుంది? బాగా మేపినప్పుడు, బాగా తిన్నప్పుడు తీసుకొచ్చి అర్పించాడు. ఓ దేవుడు ఏమయ్యాడు? మొదటి నుంచి పిల్ల పుట్టినప్పటి నుంచి నన్ను లక్ష్య పెట్టాడు. ఆయన అట్లా చేయలేదు. ఆఖరిలో అంత పంట ఎంత అయిపోయిన తర్వాత ఆయన కొట్టులో కూర్చుకున్న తర్వాత తీసుకొచ్చి అర్పించాడు. పెద్దవాడు చిన్నవాడికి మాదిరికరంగా ఉండాలి కదా. ఈ ప్రతిష్ఠించుకునే విషయాల్లో మనం కూడా ఒకరికొకరు మాదిరికరంగా ఉండాలి కదా. నేను కూడా మీకు మాదిరికరంగా ఉండాలి కదా. మీరు కూడా ఒకరికొకరు మాదిరికరంగా. నేనే దగ్గర బాగానే ఉంటాను, మళ్ళీ బయటికి వెళ్ళి మళ్ళీ మారిపోతాను. అట్లా లేకుండా జాగ్రత్తగా ప్రతిష్ఠించుకోవాలి. సరే, ఇక్కడ ఇల్లు విషయంలో యాజకుడు ఎంత వెల నిర్ణయిస్తే ఆ వెల చెల్లించాలి. పదిహేను వచనం, తన ఇల్లు ప్రతి
తన ఇల్లు ప్రతిష్ఠించిన వాడు దాన్ని విడిపింపగోరిన యెడల అతడు నీవు నిర్ణయించిన వెలలో ఐదవ వంతు దానితో కలుపవలెను. అప్పుడు ఆ ఇల్లు అతనిదగును.
ప్రతిష్ఠించిన ఇల్లు ఇంటి ఇల్లు విడిపించుకోగలదు. ఎంత వెల నిర్ణయించిన తర్వాత ఆ ఇల్లు నువ్వు తీసేసుకో, నీ ఇల్లు తీసేసుకో. ఎంత చెప్పాము? ఐదు లక్షలు చెప్పాడు కదా, దానికి ఐదో వంతు మళ్ళీ ఏం చేయాలి? కాదు, ఐదు ఐదులు ఇరవై ఐదా, ఇరవై ఐదు వేల ఇరవై ఇరవై ఐదు లక్షలు ఎక్కడ, ఐదు లక్షలకి ఇరవై ఐదు లక్షలు కాబట్టి ఇరవై ఐదు వేలు యాడ్ చేసి అది దేవుని మందిర మందిరంలో బొక్కస్థంలో ఇచ్చేసి ఏం చేయాలి? ఆ ఇల్లు నువ్వు తీసుకో. ఇప్పుడు ఇల్లు ఎవరిది?
విడిపించుకో.
దేవుని. దే దేవుని దగ్గర విడిపించుకున్నాడు కదా అట్లా. కాబట్టి అంటే మన దగ్గర కూడా ఏదో కొన్నిసార్లు కొన్ని కొన్ని ప్రత్యామ్నాయం అని ఉంటుంది. కొంతమంది ఆ డబ్బులు ఉంటాయి కానీ దేహాన్ని సమర్పించుకోలేరు. ఏది కుంటితనము, లేకపోతే గుడ్డితనము, లేకపోతే ఈ లోకంలో ఉన్న పెద్ద పెద్ద ఉద్యోగాలు. అయితే మీరు వెళ్ళండి, మీ నేను మీకు కొన్ని డబ్బు ఇస్తాను, కరపత్రాలు కానీ దానికి కావలసిన సామాగ్రి అంతా కూడా దానికి కావలసినంత ఇస్తాను. సో కొన్నిసార్లు పరిచర్య ఏదైతే నిరాటంకంగా జరిగే జరగాలో దాని విషయంలో ఏం చేయాలంటే కొంతమంది అలా కూడా సమర్పించుకుంటారు. ఓకే, ఈ ప్రార్థనా జీవితం అనేది అందరూ కలిగి ఉండాలి. అది సీరియస్గా చేయాలి. ఏదో ఒక లేసాను ఏదో చేశాను కాదు. మీకు సంఘం నేర్పిస్తుంది దేని దేని కొరకు చేయాలి. అనుదినం కూడా ఇప్పుడు కూడా చెప్తాం దేని దేని కొరకు చేయాలి, వాటి గురించి చేయాలి. కానీ ఏదో ప్రోటోటైప్లో ఒకే విధానంలో కాకుండా సీరియస్గా తీసుకోవాలి. లేఖనాలు కూడా సరిగ్గా నేర్చుకోవాలి. బైబిల్లో ఉన్న లేఖనాలను చూసుకోవాలి. ఆఖరికి ఒక మాట చూడండి, రెండో కొరింథీ తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం చదవండి.
మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ యెడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు.
మరియు గలవారే గలడు.
ఇందు విషయమై.
చూడండి, ఉత్తమమైన ప్రతి కార్యము చేయాలంటే ఎవరు ఇవ్వాలి సామర్థ్యం? దేవుడు ఇవ్వాలి. దేవుడే ఇవ్వాలంటే ఏంటి? నేను ఉత్తమమైన దేవుని ఎడల చేసే కార్యాలే ఉత్తమమైనవి. నీ ఎడల చేసుకునే కార్యములు ఉత్తమమైనవి కావట్టివా? ఉత్తమమైనవి కావు. ఎవరి ఎడల చేసే కార్యాలు ఉత్తమమైన కార్యాలు. మరియా ఉత్తమమైన కార్యాన్ని ఏం చేసింది?
ఆరాధన.
అది అది కాకుండా ఆ పాద యేసు పాదాల దగ్గర కూర్చుని ఏం చేసింది? ఆ మార్త ఏమంటుంది? యేసు ప్రభువా, నీకు చింత లేదా? నేను మంచి బిర్యానీ చేస్తున్నా, మంచి వంటకం చేస్తున్నా నీ కొరకు, నా చెల్లిని కూడా పంపించా, ఆమె వేస్ట్ చేస్తుంది టైం. ఎక్కడ కూర్చుని ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి ఐదు వేల మందికి పెట్టిన దేవుడు ఆ ఇంట్లో ఇద్దరు ముగ్గురు భోజనం పెట్టలేడా? ఆయనే పెట్టేవాడు. ఏమేమనుకుంటుంది? భోజనం మంచి గెస్ట్ వచ్చాడు యేసు ప్రభు, నేను బాగా తయారు చేసి పెడతాను. అయితే అంత పని పెట్టుకున్నా, పెట్టుకున్నందుకు ఏమన్నాడు? మరియా మార్తా మార్తా నీవు విస్తారమైన పనులు పెట్టు, కావాల్సింది ఒకటే, అది మరియా ఏర్పరచుకుంది. నా దగ్గర నా జీవవాక్యాన్ని నేర్చుకుంటుంది, విశ్వాస వాక్యాన్ని నేర్చుకుంటుంది కదా. సో కాబట్టి ఆమె ఆమె చేసేది ఉత్తమమైన. ఇప్పుడు మీరు ఉత్తమమైన వాళ్ళ, బయట ఉన్న వాళ్ళు ఉత్తమమైన వాళ్ళ? అది అయితే ఇక్కడికి వచ్చి ఏం చేయాలంటే కాలయాపన చేయకు, సీరియస్గా చెప్పే ప్రతి మాట విని మార్పు చెందాలి. హృదయ మార్పు అనేది రావాలి, విశ్వాసంలో మార్పు అని రావాలి. విశ్వాసంలో మార్పు వచ్చినప్పుడు విధేయతలో మార్పు రావాలి. ఇప్పుడు దేని గురించి నేర్చుకుంటున్నాం? ప్రతిష్ట. దేన్ని ప్రతిష్ఠించుకోవాలి? మొదట నీ దేహాన్ని, తర్వాత నీకు కలిగిన దాన్ని అంతటిలో కూడా దేవుని ఏం చేయాలి? ప్రతిష్ఠించుకో. ఎట్లా ప్రతిష్ఠించుకోవాలి? నీ సామర్థ్యం కొలిది చేసుకోవాలి. సామర్థ్యం ఉన్నా ఎందుకు చేయలేకపోతున్నావు అంటే కొన్ని లోపాలు, ఆ లోపాలు సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకుని ఏం చేయాలి? మళ్ళీ ఒకసారి చదవమ్మా, రెండో కొరింథీ తొమ్మిది ఎనిమిది.
మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సం- సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు.
మరియు చూసారా? సర్వ సమృద్ధి కలిగి ఉండటానికి, ఉత్తమమైన ప్రతి కార్యం చేయటానికి దేవుడు మన యెడల సమస్త విధములైన కృపను విస్తరించు.
విస్తరింప
దేవుని కృప. అట్లా ముందు ఏంటంటే మనకి ఆసక్తి అనేది ఉండాలి. ఓకే, కాబట్టి ఆ విధంగా మనం చాలా జాగ్రత్తగా మనం దేవునికి ప్రతిష్ఠించుకోవాల్సిన సమయం కానీ ఏదైనా కానీ ప్రతి ప్రతిష్ఠించటం అంటే అర్థం ఏంటి? దాన్ని మనం ముట్టకూడదు. ఒకవేళ ఇందాక ఇల్లు దేవునికి ఇస్తానని చెప్పాడు, కాబట్టి ఓకే ఇల్లు దేవునికి అవసరం లేదు. అవసరమా దేవునికి? అవసరం. ఒకవేళ అవసరమైతే ఉంచుతారు. ఓకే, ఇప్పుడు హెబ్రోన్లో కూడా నా మూడు నాలుగు కాంపౌండ్లు ఉన్నాయి. సియోన్ కాంపౌండ్ అని, హెర్మోన్ కాంపౌండ్ అని, హెబ్రోన్ అని ఉన్నాయి. అవన్నీ అవసరం, పెద్ద సంస్థ కాబట్టి అవసరం. అట్లాగే ఇక్కడ అవసరం లేకపోవచ్చు. అప్పుడు వెల నిర్ణయించినప్పుడు ఆ వెల ఇచ్చేస్తానే, లేదు నేను తీసుకోలేను, నా దగ్గర డబ్బులు లేవు అన్నాడు అనుకో, వేరే వాళ్ళు విడిపించుకోవచ్చు. వేరే వాళ్ళు డబ్బు మాత్రం ఎక్కడ ఇచ్చేయాలి? ఇంకా కలిపి ఇవ్వాలి. కానీ దాంట్లో నేను సగం తీసుకుంటా అంటే కుదరదు, కొంత తీసుకుంటా అంటే కుదరదు. ఆ తప్పు చేశారు ఎవరండి?
అననీయ
అననీయ అననీయ సత్. ఏమైంది?
చనిపోయి.
అర్థమైందా? మనం ఇప్పుడు ఆత్మీయంగా చచ్చిపోతాం. అది ఆ సావు మనకు ఇప్పుడు కనపడదు, తర్వాత కనపడదు. ఆత్మీయ సావు తెచ్చుకోకు, జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? సో కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టుకుని ప్రార్థన చేద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం.